మందస్మిత మనోహరం వందారు జనమందారం వందే సాయి మహేశ్వరం. తుర్యాతీత పదస్థితాం సకరుణం జ్ఞానాగ్నిశీలస్థితాం మజ్జన్మాంతర పుణ్యపాకవశత్ప్రాప్తం సద్గురుం సత్యసాయీశ్వరం. ఆలంబేన విహీనం వ్యోమాభం పరిపూర్ణం నిశ్శబ్దం గురురూపం తద్బ్రహ్మస్ఫురతాన్ని. పరమ మాహేశ్వర స్వరూపుడు సచ్చిదానంద గురుమూర్తి అయిన భగవాన్ సత్యసాయి దివ్య శ్రీచరణారవిందాలకు ప్రణామ సహస్రం సమర్పిస్తూ శ్రీమద్ భాగవత మహాయజ్ఞంలో మనం మరొక మలుపు, మరొక మెట్టు, మరొక లోతు చూడటానికి మనందరం సమావేశమైనాం. నిన్నటిదాకా భాగవతం అంతా కూడా ఆత్మవిచార మార్గాన్ని గురించి, ఆత్మ అంటే ఏమిటి, మనసు అంటే ఏమిటి, శరీరాలంటే ఏమిటి, అవన్నీ ఎందుకు వస్తాయి, అవన్నీ ఎందుకు ఉంటాయి, ఉండి ఏం చేస్తాయి, ఇవన్నీ కూడా ఒక తార్కికమైనటువంటి ఆధ్యాత్మిక భూమికలో భాగవతం ప్రారంభమైంది. మరి ఇవన్నీ కూడా మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి మనస్సు, బుద్ధో, చిత్తమో, అహంకారమో ఇవన్నీ ట్రాన్స్లేట్ అయినాయా? భాగవతంలో ఏదైనా పాత్రలు ఉన్నాయా? అటువంటి వాళ్ళు వీటన్నింటినీ ఎవరైనా ఆచరించారా? మనస్సు చెడ్డది, మనసు మంచిది, మనస్సు చలచలితమైనది అని చెప్పుకున్నామే, ఆ మనస్సు ఏ ఏ పాత్రల యందు ప్రవేశించి అది ఎట్లా జీవితాలను అతలాకుతలం చేసింది, కానీ కడగా సాయుధ్యం వైపు అది ఎలా దారితీసింది అనేటువంటి విషయాన్ని మనకి నిజానికి ప్రహ్లాద చరిత్ర చెప్తుంది. ప్రహ్లాద చరిత్ర చాలా అందమైనటువంటి చరిత్ర. ఎందుకంటే మనం వరాహావతారాన్ని గురించి మాట్లాడుకున్నప్పుడు భూమిని సముద్రం లోపలికి తీసుకువెళ్ళాడని హిరణ్యాక్షుడు, మళ్ళీ ఆ భూమిని తెచ్చి పైన పెట్టడానికి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి ఒక చాపగా చుట్టి తన రెండు కోరల మీద నిలబెట్టి వాడు భూమినే ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. కానీ వాడి కన్నంతా కూడా బంగారం మీద ఉంటుంది. హిరణ్యము అంటే బంగారం. ఆ బంగారం మామూలుగా ఒక భౌతిక స్థాయిలో చూసినట్లయితే అది మనం ఆభరణాలకు వాడేటువంటి బంగారం, అది ఒకటి. నిజానికి అసలు బంగారం అంటే ఏమిటి అని, అది అధ్యాత్మలో ఆ స్థాయిలో స్పిరిచువల్ లెవెల్లో బంగారము అంటే శుద్ధ చైతన్యము అని. ఆ శుద్ధ చైతన్యం వైపు వాళ్ళు వెళ్ళక భౌతిక స్థాయిలో ఆగిపోయిన కారణంగా హిరణ్యాక్షుడు అంతటి తెంపరితనానికి ఒడగెట్టి చివరికి వరాహావతారం వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు చేతిలో వాడు మరణించాడు. మనం మొదటి రోజే చెప్పుకున్నాం, వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులు జయ విజయులు ఎవరైతే ఇద్దరు ఉన్నారో వాళ్ళు సనక సనందనాది ఋషులు వచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనాన్ని కాసేపు ఆగండి, ఇప్పుడే రారు స్వామి అని చెప్పిన కారణంగా వాళ్ళు కోపించి, మాకు కూడా ఇటువంటి నిబంధనలు ఉంటాయా, మేము ఆ అవతారంలో పాయలమే మేము అని అనుకుంటూ వాళ్ళని శపించారు. ఆ ఏమని శపించారంటే, మీరు భూలోకంలోకి వెళ్ళి అక్కడే ఒక మానవ జన్మ ఎత్తి రాక్షస ప్రవృత్తితో జీవించెదరుగాక అన్నాడు. ఈ శాపం ఇచ్చాడో లేదో స్వామి లోపల నుంచి బయటకు వచ్చారు. ఇంత చిన్న తప్పు చేశారు వాళ్ళు, నేను మీకోసంగా అక్కడ నేను ఇక్కడ వైకుంఠంలో ఎందుకున్నాను, ఆ శాపాన్ని కాస్త ఉపసంహరించుకోండి అన్నాడు. సనక సనందనాది మునులు ఏమన్నారంటే, మేము ఉపసంహరించం, కానీ శాపం నుంచి బయటపడటానికి కావలసినటువంటి మార్గం మాత్రం చెప్తాం అని స్వామికే చెప్పారు. వీళ్ళు మూడు జంటలుగా పుడతారు. రావణ కుంభకర్ణులుగా పుడతారు ఒక యుగంలో. ఒక యుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా పుడతారు. ముందు వాళ్లే వస్తారు కృతయుగంలో. త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులై వస్తారు. ఆ తర్వాత ద్వాపర యుగంలో శిశుపాలుడు దంతవక్త్రుడై వాళ్ళు వస్తారు. వచ్చి భక్తి, మూఢభక్తి, మధుర భక్తి దాటి వాళ్ళు ఎంచుకునే మార్గం ఏమిటంటే వైరభక్తి. ఒక వైరం వల్లనే వాళ్ళు జన్మ ఎత్తవలసి వచ్చింది కాబట్టి మానవ జన్మ ఎత్తినప్పటికి కూడా నీ అందు ఉన్నటువంటి అత్యంత అభిమానం చేత, నీ అందున్నటువంటి పూర్ణమైన భక్తి చేత స్వామికి అతి సన్నిహితంగా ఉన్నప్పటికి కూడా విచక్షణా జ్ఞానం వీళ్ళకి లేదు గనక ఈ శాపం ఇవ్వబడింది. ఆ విచక్షణ లేకుండా జీవిస్తూ కడగా నేను చేరుకునేటువంటి ఒక అవకా అవకాశం వీళ్ళకు ఉంటుంది. తద్వారా మళ్ళీ జయ విజయులు వచ్చి నీకు కావలి భటుల వలె వాకిలి దగ్గర ఉంటారు అని స్వామికి విన్నవించుకుంటే ఆయన సరేనన్నాడు. ఆయన సరేని ఎందుకన్నాడు అంటే ఆయన అవతారాలు ఎత్తవలసి ఉన్నది కనుక. ఆ ఎత్తవలసి ఉన్నప్పుడు ఆయన ఎవరితోనో తలపడాలి, ఎవరితోనో పోట్లాడాలి. మామూలు భక్తులని మామూలు మనుషులతో పోట్లాడితే ప్రయోజనం ఏం లేదు. దేవుడు అసలు పోట్లాడు. మరి ఎవరితో పోట్లాడాలి? తన వారితో, శాపగ్రస్తులైన వారితో పోట్లాడాలి గనక ఆయన ఆ విధానానికి తల వంచి అలాగే ఈ హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా ఇద్దరు అన్నదమ్ములై పుట్టారు.
సరే, ఇక్కడ ఈ కథా ప్రారంభంలో అసలు హిరణ్య కశిపుడు అంటే, కశిపము అంటే వస్త్రం, బంగారంతో చేసిన వస్త్రం ధరించేవాడు అని మామూలు సామాన్య అర్థం. రాజుగారు కాబట్టి బంగారంతో చేయించుకుంటాడు, ఇంకోటి చేయించుకుంటాడు, కోశాగారం నిండా డబ్బులే ఉన్నాయి అని దాని అర్థం కాదు. అసలు అర్థం ఏమిటంటే వస్త్రము అంటే మన దేహం. మన దేహం లోపల ఏదున్నదంటే హిరణ్యం ఉన్నది. ఆ బంగారం ఏమిటి అంటే ఆత్మ. ఆత్మని ఎరగకుండా మూఢభక్తిలో ఉండాలి, వైరభక్తిలో ఉండాలి వీళ్ళిద్దరూ కూడా. హిరణ్యాక్షుడికి వైరం లేదు, ఆశ, దురాశ, ఈ రెండే కారణంగా భూమిని లోపలికి తీసుకుని వెళ్ళిపోయినాడు. తన తమ్ముణ్ణి శ్రీ మహావిష్ణువు ఒక అవతారమే ఎత్తి వచ్చి, అంటే దాన్ని మనం ఏమంటామంటే ఇన్స్టంటేనియస్గా వచ్చాడు అవతారం. దానికి ముందు వెనక పెద్ద కథ లేదు, ఇంతే కథ. కాబట్టి వచ్చాడు, మా తమ్ముణ్ణి చంపాడు, కాపాడవలసిన భగవంతుడు ఇంత నిర్దయుడైనాడా? ఆ మహావిష్ణువు అనేవాడు ఎక్కడ ఉన్నా సరే నేను మహావిష్ణువునే సంహరిస్తానని నిర్ణయం తీసుకున్నాడు. సంహరించాలి అంటే పగ పెంచుకోవాలి, వైరం పెంచుకోవాలి, దూరం పెంచుకోవాలి. ఇవన్నీ చేశాడు హిరణ్యకశిపుడు. నిజానికి హిరణ్యకశిపుడికి నలుగురు కొడుకులు, అందులో కట్టకడపటివాడు ప్రహ్లాదుడు. ఈ ప్రహ్లాదుడు ఈ హిరణ్యకశిపుడు తపస్సుకు వెళ్ళినప్పుడు లీలావతి అంటే హిరణ్యకశిపుడు యొక్క భార్య గర్భవతిగా ఉన్నది. ఉంటే హిరణ్యకశిపుడు ఈవిడ గర్భం దాల్చిన తర్వాత ఆయన తపస్సుకు వెళ్ళాడు. ఆ సమయంలో నారదుల వారు వచ్చి రోజు లీలావతి దగ్గర నారాయణ మంత్రం చదివేవాడు, నారాయణుని గురించిన పాటలు పాడేవాడు, నృత్యం చేసేవాడు. ఇవన్నీ కూడా గర్భస్థ పిండమైనటువంటి ప్రహ్లాదుడు అదన్నీ విని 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 నారాయణ మంత్రం అతని ఊపిరిలో, అతని ప్రాణంలో, అతని భావనలో, అతని తలపులో అన్నిటా అంతటా నారాయణుడు నిండిపోయినాడు ఈ ప్రహ్లాదుడి యొక్క శరీరంలో. సరే, తర్వాత హిరణ్యకశిపుడు తపస్సు చేసి ఒక వరం పొంది వచ్చాడు. ఆ తపస్సులో వాడికి పిల్లలు కలుగుతారా, పిల్లలు ఉంటారా, భార్య ఉన్నదా, రాజ్యం ఉన్నదా కాదు, శ్రీ మహావిష్ణువు గనక ఎప్పుడైనా దొరికితే, ఆయనతో తలపడితే, ఆయన అందరూ వింటారు కదా, ఏ రూపంలో వస్తాడో ఎట్లా సంహరిస్తాడో తెలియదయా, జాగ్రత్తగా ఉండమన్నారు. ఆ జాగ్రత్తగా ఉండండి అని ఉండమని చెప్పిన కారణంగా హిరణ్యకశిపుడు గాలి కానీ, నీరు కానీ, అగ్ని కానీ, భూమి కానీ, కాలం కానీ, ఋతువులు కానీ ఏవీ నన్ను చంపకుండా ఉండేట్టు నాకు వరం ఇవ్వమన్నాడు. వరం ఇచ్చారు వాడు. అయితే పగలు కానీ రాత్రి కానీ అని కూడా అడిగాడు.
ఆ వరగర్వంతో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేప్పటికీ ఉయ్యాలలో ప్రహ్లాదుడు దోగాడుతూ ఉన్నటువంటి ఆ సందర్భంలో నారదుడు కూడా అక్కడ ఉన్నాడు. వచ్చి, ఎంత అదృష్టం చేసుకున్నావు, ఒక మహాత్ముడు నీ ఇంట పుట్టాడు. నారదుల వారికి ఈ ఏం చెప్పాలి, సత్యమే చెప్పాలి కాబట్టి ఒక మహాత్ముడు నీ ఇంట పుట్టాడు, నీ కుల వంశ గౌరవాన్ని పదింతలు పెంచేటువంటి వాడై వచ్చాడు, అటువంటి వాడికి అయితే నువ్వే పేరు పెట్టు అన్నాడు హిరణ్యకశిపుడు. హ్లాదము అంటే ఆనందము అని అర్థం. ప్రహ్లాదుడు అంటే బ్రహ్మానందమే, పరమానందమే. ఆధ్యాత్మిక స్థితిలో మనం పరమ చరమంగా పొందవలసినటువంటి ఆ ఆనందమే ఒక బిడ్డగా నీ ఇంట పుట్టాడు గనక వీడికి ప్రహ్లాదుడు అని పేరు పెట్టమన్నాడు. ఆ ముగ్గురి కథ, ఈ ప్రహ్లాదుడి కంటే ముందొచ్చిన వారి కథ భాగవతంలో ఎక్కడా ఏం లేదు. మనకు కావలసింది కూడా అదే, ప్రహ్లాదుడి కథే కావాలి. ఈ ప్రహ్లాదుడు దినదిన ప్రవర్ధమానం అవుతున్నాడు న్యాచురల్గా అందరిలాగానే. నాలుగేళ్ల వయస్సు, ఐదేళ్ల వయస్సు వచ్చేప్పటికీ గురుకులంలో పెట్టాలి అనుకున్నాడు హిరణ్యకశిపుడు. ఐదేళ్లకి ఎందుకు పెట్టాలి? మామూలుగా ఎనిమిదేళ్లకు కదా ఉపనయనం చేయాలి, వాడు రాజు కాబట్టి ఉపనయన అర్హత ఉంది వాడికి. ఎనిమిదేళ్లకి చేయాలి కదా అంటే ఐదేళ్లకే చేయాలన్నాడు. ఐదేళ్లకి ఎందుకు చేయాలి అంటే, మామూలుగా బ్రహ్మోపదేశం పొందాలి అంటే ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి బాలుడికి ఉపనయనం చేస్తారు, ఒడుగు చేస్తారు. కానీ మహాత్ములకి, శుకుడు వంటి వారికి, శంకర భగవత్పాదుల వంటి వారికి, ఈ మహాత్ములైనటువంటి వాళ్ళకి మాత్రం ఐదవ ఏట చేస్తారు. ఇది రహస్యం. ఈ ఐదవ ఏట ఎందుకంటే దానికి కామ్యోపనయనము అని పేరు పెట్టారు. మామూలు ఉపనయనం సంధ్యాగాయత్రి చేసుకోవటానికి. ఈ ఐదవ ఏట పెట్టినటువంటి ఈ ప్రక్రియ దేనికంటే కామ్య ఉపనయనము అంటే ఏదో ఒక మంచి పని జరగాలి, ఆ మంచి పని జగత్తుకి అక్కరకొచ్చేట్టుగా ఉండాలి. కాబట్టి కామ్యోపనయనం చేయించేశాడు హిరణ్యకశిపుడు. ఆ వెళుతూ ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడు, శాస్త్రాలు చదివేవాళ్ళు, చెప్పగలిగిన వాళ్ళు, వేదాధ్యయనం చెప్ప చేయించగలిగిన వాళ్ళు, అటువంటి గురువులని ఆయన ఎంచుకున్నాడు. హిరణ్యకశిపుడి హృదయం చాలా కాలం వైకుంఠంలో ఉన్నాడు కాబట్టి, పాత వాసనలు ఎలాగూ ఉంటాయి కాబట్టి వేదం పట్ల, చదువు పట్ల, విద్య వల్ల కలిగే లాభాల పట్ల, పైగా ఈ మహావిష్ణు సంహార కార్యక్రమంలో ఇంతటి మహాత్ముడు పుట్టాడు అంటే వాణ్ణి కూడా మహావిష్ణువు పైకి ఉసిగొల్పటానికి వాడుకోవచ్చని నిర్ణయించాడు. నిర్ణయించి కుమారుణ్ణి పిలిచి, నాయనా నువ్వు చదువుకో, చదివినవాడు అజ్ఞుండగు, చదివిన సద సద్విచే వివేకము కలుగును. చదువే లేకపోతే ఇదిగో మాలాగానే ఉంటావు, మేమేదో పుట్టాం పెరిగాం రాజ్యం వెళ్తున్నాం, కానీ నువ్వు మా కడుపున పుట్టావు, మాకు రాని ఆ అదృష్టం నీకు కలగాలి, ఆ మంచి గురువుల దగ్గరికి నేను పంపిస్తున్నాను, గురుకులంలోకి వెళ్ళు, వెళ్ళి అక్కడ బాగా విద్య నేర్చుకుని నాకు ఆనందాన్ని కలిగించు నాయన అని అడిగాడు. చాలా చక్కగా అడిగాడు. కానీ దాని వెనక వాడి భావం ఇది కాదు. ఆ చదువు వల్ల, ఆ శక్తి వలన, ఆ మంత్ర బలిమి వల్ల మహావిష్ణువుని ఎదుర్కొని తన పినతండ్రి మరణానికి కారణమైనటువంటి మహావిష్ణువుతో తాను ఒకవేళ తలపడటానికి అవకాశం లేకపోతే ఉత్తర వారసుడుగా తన కుమారుడు కూడా అటువంటి దాంట్లోనే పెరిగి వాడిని ఢీకొట్టాలి అనేది వాడి భావన. అది ఎట్లా ఉన్నా ప్రహ్లాదుడు వెళ్ళాడు. ఐదేళ్ల వయస్సుకే కామ్యోపనయనం చేసుకొని గురుకులానికి వెళ్ళి గురుకులంలో గురువుల గారి దగ్గర కూర్చున్నాడు. వాళ్ళు చెప్పేది ఒకటి, ఇతను అనేది ఒకటి. విచిత్రంగా ఉంది. వాళ్ళు ఏమి చెబుతున్నారో దానికి భిన్నంగా అంతా దైవమే, అంతా భక్తే, అంతా సంకీర్తనమే చేస్తున్నాడు. ఏం చేసినా నారాయణ అనేటువంటి పదాన్ని వాడుతున్నాడు. వీళ్ళు రాక్షసులకి పాఠం చెప్పడం అలవాటైన వాళ్ళు వీళ్ళిద్దరు, లేదా గురువులు ఇద్దరు నలుగురు. ఇటువంటి భక్తుడికి పాఠం చెప్పడం వాళ్ళకి కష్టమైపోయింది. ఎందుకంటే సిలబస్ మారిపోయింది, స్టూడెంట్ వల్ల సిలబస్ మారింది. కాబట్టి గురువులు ఇద్దరు కంగారు పడ్డారు. పడి ఇంతలోకే వర్తమానం వచ్చింది. ఆ వర్తమానం ఏంటంటే, కబురు ఏమిటంటే, మా అబ్బాయిని ఒకసారి తీసుకొచ్చి ఎంతవరకు చదువుకున్నాడో నాకు చూపించమన్నాడు రాజుగారు. సో వీళ్ళిద్దరూ వెళ్ళారు. వెళ్ళేప్పటికీ నాయన ఎట్లా అంటే, అన్ని శాస్త్రాలు నా గురువులు చెప్తున్నారు, అన్నీ నేను చదువుకుంటున్నాను, అసలు వేదాలలో శాస్త్రాలలో ఉన్నటువంటి మర్మమంతా నేను తెలుసుకున్నాను తండ్రి అన్నాడు. ఆనందపడిపోయినాడు హిరణ్యకశిపుడు. ఆనందపడిపోయి ఏది కొన్ని విషయాలు చెప్పు అన్నాడు. చెప్పటం మొదలుపెట్టిన తర్వాత శాస్త్రమే చెప్తున్నాడు కానీ దానిలో నారాయణ శబ్దమే ఉంటున్నది. శాస్త్రమే చెబుతున్నాడు కానీ దైవాన్ని గురించినది ఉంది. శాస్త్రమే చెప్తున్నాడు కానీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని, మహావిష్ణువు యొక్క సర్వవ్యాపకత్వాన్ని, సర్వశక్తిమంతమైనటువంటి స్థితిని, ఆ భగవంతుడు భక్తులందరినీ ఆపదలో ఎలా రక్షిస్తాడో ఇవన్నీ చెప్తుంటే హిరణ్యకశిపుడికి ఆగ్రహం కలిగింది. ఇద్దరు గురువుల్ని పిలిచాడు. మీరు ఏం చెప్పాలి మా పిల్లవాడికి? మహావిష్ణువుని గురించి వ్యతిరేకమైన భావాలు వచ్చేట్టుగా చెప్పాలి కదా, అట్లా కాకుండా ఇట్లా ఈ విద్య మీరు ఎందుకు చెప్పారంటే ప్రహ్లాదుడు చెప్పాడు, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తూనే ఉన్నారు, నా మనస్సుకి ఇది తోస్తున్నది తండ్రి అన్నాడు. నీకు అలా తోయటానికి వీల్లేదు, సరే మొన్న మొన్ననే వెళ్ళావు కదా, నువ్వు వెళ్ళి బాగా చదువుకొని అసలు ఏం నేర్చుకున్నావో మళ్ళీ ఓ ఆరు నెలలు ఎంతో నాలుగు నెలలు ఏదో టైం పెట్టాడు, మళ్ళీ వచ్చి చెప్పమన్నాడు. ప్రహ్లాదుడి భక్తి ఇంకా ముదిరిపోయింది. మొదటి రోజుల్లో లేలేతగా ఉన్నటువంటి ప్రహ్లాదుడు చాలా గంభీరంగా అనేకమైనటువంటి విషయాలు తండ్రితో మాట్లాడటం మొదలుపెట్టాడు.
అతనికి భయంకరమైనటువంటి శత్రువుని సంకీర్తన చేస్తున్నట్టు అనిపిస్తున్నది. తన ఇంట్లో విష్ణువు ఇంతటి వాడు గాలిలో ఉన్నాడు, అంబోధిలో ఉన్నాడు, అంటే సముద్రంలో ఉన్నాడు, నీటిలో, నిప్పులో, గాలిలో అంతటా ఉన్నాడు. గాలిలో ఉన్నాడు అన్నప్పుడు అనుకున్నాడు, గాలి నన్ను ఏం చేయదు, వరం ఉంది కదా. అదిగో నీళ్లలో ఉన్నాడు, నీళ్లు నన్ను ఏం చేయవుగా అన్నాడు. కాలమే భగవంతుడై ఉన్నాడన్నాడు. అసలు కాలాన్ని నేను జయించానన్నాడు. ఈ పగలు అనేటువంటి సూర్యకాంతి అంతా కూడా భగవంతుడి వల్లనే ఏర్పడింది అన్నాడు. సూర్యుడి వల్ల నాకేం నష్టం లేదన్నాడు. రాత్రి చంద్రుడు వస్తున్నాడంటే చంద్రుడి వల్ల అస్సలు నాకు నష్టం లేదు, కాబట్టి నువ్వు నేర్చుకున్నటువంటి విద్య నా ప్రాణానికి మాత్రం ఏ రకమైన హాని కలిగించదని లోపల సంబరపడ్డాడు. కానీ ఎక్కడైనా తన మరణాన్ని గురించిన ప్రస్తావన ఈ ప్రహ్లాదుడు తెస్తాడేమో అని ఎదురు చూశాడు. కానీ వాడు అదేం చేయటల్లా, ఏం చేసినా మహావిష్ణువు గురించే చెప్తున్నాడు. సరే, మళ్ళీ ఆరు నెలలకి తీసుకొని మళ్ళీ ఇంకొక ఆరు నెలలకి మూడోసారి తీసుకొని వచ్చారు. వచ్చేప్పటికీ పరమభక్తుడైనాడు, పరమ భాగవతుడైనాడు. మనసంతా శరీరంలో ఉన్న ఆ రెండు లక్షల డెబ్భై రెండు వేల యోగనాడులన్నీ కూడా నారాయణ మంత్రంతో ఉత్తేజితమై ఉన్నాయి. ముఖమంతా కూడా ఉద్దీపనమైపోయింది, కాంతివంతమైపోయింది. నారాయణ అనేటువంటి ఆ పదం అతనికి ఒక ఎనలేని శక్తిని, ఎనలేని భక్తిని, ఎనలేని యుక్తిని అన్నింటినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటే ఇంకా హిరణ్యకశిపుడికి అర్థమైపోయింది, వీడి వల్ల నా శత్రువు నశించడు, వీడు ఆ శత్రువుని జయించడు, వీడు నా శత్రువుకే దాసుడైపోయినాడు గనక వీణ్ణి గనక చంపేస్తే నేనే తలపడతాను అహం వల్ల. చూసారా, గర్వం వల్ల. నా కొడుకేదో చేస్తాడని ఆశపడితే నా ఇంట్లో నా కడుపున పుట్టినవాడే నా శత్రువుకి దాసుడైనాడు గనక నేను ఆ ఢీకొంటాను, ఎదుర్కొంటానని అంటూ చంపించే ప్రయత్నం చేశాడు. ఎందుకు చంపించాలని ప్రయత్నం చేశాడు? కథ అందరికీ తెలుసు కదా. కన్న కొడుకును ఎవరైనా చంపుకుంటారా అంటే అహంకారం ప్రబలినప్పుడు, అతిశయం ప్రబలినప్పుడు, కోరికలు తీర తీరనప్పుడు, తాను అనుకున్నది అనుకున్నట్లుగా జరగనప్పుడు, తాను ఏదనుకున్నాడో అది మాత్రమే జరగాలని అనుకున్నప్పుడు మానవుడి ప్రవర్తన ఇలాగే ఉంటుంది. అది పశువుని కూడా దాటి కిందకు వెళ్ళిపోతుంది. దాని పశువుని దాటి రాక్షసత్వాన్ని సంతరించుకున్నాడు. ఏ కొడుక్కైతే మంచి విద్య నేర్పించాలని అనుకున్నాడో మంచి విద్య నేర్చుకుని వచ్చినటువంటి కుమారుణ్ణి చంపేసేయాలని నిర్ణయించాడు. అది కానీ హ్లాదము అంటే ఈశ్వర లీల అని రెండో అర్థం. ప్రహ్లాదుడు ఎవరు అంటే ఈ హిరణ్యకశిపుణ్ణి ఎవరు చంపగలరు, అన్ని వరాలు పొందొచ్చాడు వాడు. కాబట్టి మృత్యువుని హ్లాద రూపంలో పంపించాడు పరమాత్మ, కొడుకుగా పుట్టించాడు. ఎట్లా? కంసుడికి కంస వధకి దేవకీ గర్భంలో అష్టమ గర్భంలో కృష్ణ పరమాత్మని ఎట్లా మృత్యువు ద్వారా మృత్యువు కృష్ణుడి ద్వారా వచ్చిందో ఇక్కడ కూడా అట్లాగే ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి పాలిటి యముడై వచ్చాడు, కొడుకై రాలే. అది అర్థమైపోయింది హిరణ్యకశిపుడికి. ఎందుకని? వాడు తపస్సు చేసిన వాడే, వాడు వైకుంఠ ద్వార పాలకుడే, అన్నీ ఉన్నాయి, మూల సంస్కారాలన్నీ ఉన్నాయి, కానీ వదులుచుకోవాలని నిర్ణయించుకున్నాడు. సరే, మనకు తెలిసినట్టుగా ఏనుగులతో తొక్కించాడు, పాములతో కరిపించాడు, కొండ కోణాల మీద నుంచి సముద్రంలోకి నెట్టాడు, అగ్నిలో పడేశాడు, ఇవన్నీ చేశాడు. కానీ ప్రహ్లాదుడు కేవలము నారాయణ మంత్రం అనేటువంటి ఆ ఉచ్చాటన వలన మంత్రాన్ని చదువుతూ చదువుతూ శత్రువుని అలాగే మరణాన్ని జయిస్తూ తాను ఎక్కడా కూడా గాయపడకుండా కాయాన్ని నిలుపుకొని బయటకు వస్తున్నాడు. హిరణ్యకశిపుడికి ఇది అర్థం కాలేదు. అప్పుడు తన భార్య లీలావతిని అడిగాడు. ఇది ఒక విచిత్రమైనటువంటి త్రికోణ కథ. లీలావతి పరమసాధ్వి, పరమ భక్తురాలు. హిరణ్యకశిపుడు హరివైరి, అంటే హరి అంటే శత్రువు వాడికి. ప్రహ్లాదుడు హరికి భక్తుడు. అంటే ఇంట్లోనే యూనిటీ లేని ఇల్లది, అంతే కదా. ఎవరు? హిరణ్యకశిపుడు ఒక వైపు, తల్లి కొడుకులు రెండో వైపు. కాబట్టి శాంతి అక్కడ ఉండటానికి వీలు లేదు. లీలావతిని అడిగాడు, ఏమిటి నాకు తెలియకుండా నీ కుమారుణ్ణి ఇలా పెంచావు? నిందించాడు. తండ్రి ఎప్పుడు కూడా పిల్లవాడు చెడిపోతే తల్లిని నింది నిందిస్తాడు, తన పాత్ర దానిలో ఏమీ లేదన్నట్టుగా. అప్పుడు అప్పుడు అదే, ఇప్పుడు అదే. సరే, ఎప్పుడైతే నెమ్మదిగా లీలావతి అన్నది, వాడు పుట్టింది మొన్న మొన్ననే పుట్టాడు, పదేళ్ళు కూడా రాలేదు, వాడితో మీకు వైరం ఏమిటి, వాడే బుద్ధులు నేర్చుకుంటాళ్లే అంటే, నే వీడు వెళ్ళి మన రాక్షస గురువులకి హరి గురించి మాట్లాడుతున్నాడు, వాళ్ళేదో పద్యం పాడుతుంటే వీడు హరికీర్తన చేస్తున్నాడు, సంకీర్తన. కాబట్టి వీడు అసలు మన కులాన్ని, మన గురుకులాన్ని, మన వంశాన్ని మొత్తము భ్రష్టు పట్టించి హరిమయం చేస్తున్నాడు వీడు. కాబట్టి వీడు ఉండటానికి వీలు లేదంటే తల్లి కాబట్టి కళ్ళ వేళ పడింది. వేళ పడినా ఒకటే, ఇంకా ఉన్నారు కదా వాళ్ళతో నువ్వు ఊరేగుతూ ఉండు, వీడిని నేను నిర్మూలిస్తానన్నాడు. నిర్మూలించడం ఎట్లా, ఎలా నిర్మూలించాలి? వాణ్ణి ఒక కాసేపు కూర్చొని మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే చాలా అనునయంగా మాట్లాడాడు. నువ్వు హరి అన్నిటా అంతటా ఉన్నాడు అని చెప్తున్నావు కదా, నాకు చూపించగలవా అని అడిగాడు.
అసలు నేను చూపించేదేమిటి, అసలు సర్వోపగతుడై ఉన్నాడు చక్రి, కాబట్టి నువ్వు ఎక్కడ కావాలంటే నీకు కనపడతాడు, నాకే కాదు అని ఒక రహస్యం చెప్పాడు ప్రహ్లాదుడు. అలా చెప్పాలి, అయితేనే హిరణ్యక కశిప వధ జరుగుతుంది. సరే, ఆ రోజు సాయంత్రం తండ్రితో చెప్పాడు, నువ్వు నువ్వు నేను ఎలాగైతే ప్రార్థన చేస్తున్నానో నువ్వు కూడా నీదైన భక్తితో కనపడు, కనపడమని నువ్వు అడుగు, ఆయన కనపడతాడు అన్నాడు. అప్పుడు ఆ రాత్రి హిరణ్యకశిపుడు ఆలోచించాడు, ఈ అంతఃపుర మందిరం నా పూర్వీకులు కట్టించారు, దాంట్లో హరి ఉండటానికి వీల్లేదు, ఎందుకంటే మేము ఇంతకాలం ఇక్కడే బతికా, మాకెప్పుడు హరి కనపడలే. ఇదిగో ఇక్కడెక్కడో కొత్త రెండు స్తంభాలు నేను పెట్టించా, అది నేను కట్టించా, కాబట్టి ఇంకా హరి ఉండే అవకాశమే లేదు అని నిర్ణయించుకున్నాడు. వీడు ఎప్పుడైతే ఆ అంతఃపురంలో ఒక స్తంభంలో తనను చూడాలని పట్టుకోవాలని అనుకుంటున్నాడనేది సర్వవ్యాపకుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి తెలిసిన కారణంగా ఆయన ఏం చేశాడంటే, ఆ రోజు రాత్రి ఎక్కడైతే హిరణ్యకశిపుడు ఈ ఆలోచనంతా చేశాడో అదే సమయంలో ఆ స్తంభాలలో మాత్రమే కాకుండా అంతఃపురంలో ఉన్నటువంటి అన్ని స్తంభాలలో తన విష్ణు శక్తిని ప్రవేశపెట్టాడు. అణువు అణువున విష్ణు శక్తి ప్రబలం చేశాడు. భళ్ళను తెల్లవారింది, కొడుకుని ఈడ్చుకొని వెళ్ళాడు. ఏడి ఎక్కడ ఎక్కడున్నాడు హరి చూపించమన్నాడు. నువ్వెక్కడంటే అక్కడే ఉన్నాడు అన్నాడు. ఈ స్తంభంలో చూపించగలవా అన్నాడు. అది సాయంకాలం అయిన వేళ, సాయంకాలపు వేళ, ఈ పగలంతా మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ టైం వచ్చినప్పుడు నువ్వు ప్రార్థించు వస్తాడేమో అన్నాడు. నేను నా కోసం ప్రార్థించను, నా మనస్సంతా నా హృదయం అంతా పరమేశ్వరుడు నిండి ఉన్నాడు, కాబట్టి నేనేం చేయనన్నాడు. హరి సంకీర్తన కూడా చేయలేదు ఆ రోజున ప్రహ్లాదుడు. కానీ ఇంతలో హిరణ్యకశిపుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఈ స్తంభంలో చూపిస్తావా అని అడిగాడు. చూద్దాం, వస్తే నేను కూడా చూస్తానన్నాడు. నేను ఇంతవరకు ఆయన్ని చూడలేదు, ఎలా ఉంటాడో, ఇట్లా ఉంటాడు అట్లా ఉండాలని నేను విభుత జనుల వలన విన్నంత కన్నంత, నేను కూడా అట్లా ఉంటాడని అనుకుంటున్నాను, నాకు తెలియదు ఎలా ఉంటాడో అని. అనగానే సరే చూపించమన్నాడు. స్తంభాన్ని కొట్టాడు. కొట్టగానే స్తంభాన్ని చీల్చుకొని, అది ఏ సమయం అంటే పగలు వెళ్ళిపోవటానికి ఇంకొక సెకండ్ ఉంది, సాయంకాలం అయి రాత్రి రావటానికి ఇంకొక సెకండ్ ఉంది. తర్వాత ఇంటి లోపల ఇంటి బయట రెండింటిని సీమారేఖగా ఉండేటువంటి దాన్ని ఏమంటామంటే దేహళీ దత్తదీపము అంటారు. గడప, గడపని సంస్కృతంలో దేహళీ దత్తదీపము. ఆ ఆ గడప దగ్గర ఒక్కసారిగా దానిలో నుంచి ఆవిర్భవించి ఆయన భయంకరమైనటువంటి రూపంలో దర్శనమిచ్చాడు.
హిరణ్యకశిపుడికి అర్థం కాల, నా కొడుకు చాలా లలిత లలితమైన పదాలతో విష్ణువుని వర్ణిస్తున్నాడు, కిరీటధారి, చక్రధారి, గదాధారి ఇవన్నీ అంటున్నాడు. అసలు ఈ రూపం ఏమిటి? నరకేసరి రూపం. సగమేమో మనిషిలా ఉన్నాడు, తలంతా కూడా సింహం తల ఉంది, ఇదేదో విచిత్ర జంతువు వచ్చింది అనుకున్నాడు. వాడి చూడండి వాడి సంస్కారం, ఏదో విచిత్ర జంతు ఏముంది, ఇలాంటి వాటిని నేను ఒక నిమిషంలో చంపుతాను, దీని వెనకే వాడు ఎవడో దాక్కొని ఉంటాడు ఆ హరి అని ఇంకా మాయలో ఉన్నాడు. సరే, ఈ భీకరమైనటువంటి శబ్దాలు, ఆ ఘీంకారాన్ని వాటన్నింటినీ వింటూ ప్రహ్లాదుడు అలా స్థాణువై ఉండిపోయినాడు. నేను భావించిన, నేను ఊహించిన, నేను ఉపాసించిన, నేను కీర్తించిన, నేను నెరనమ్మినటువంటి హరి ఇట్లా ఉంటాడా? ఆయనది బహుసుందర రూపంగా ఉండాలి, ఇది ఇదేదో భిన్నంగా ఉన్నదని ప్రహ్లాదుడు కూడా అనుకున్నాడు. కానీ ప్రహ్లాదుడి మనస్సు అప్పటికే శిక్షణ పొందిన మనస్సు, కండిషన్ అయిపోయింది. ఏమిటి కండిషన్ అయిపోయిందంటే, హరి ఏ రూపంలో రావచ్చు, ఆయనే ఈయన కావచ్చు అనుకున్నాడు. మళ్ళీ వెంటనే అక్కడికి దాగితే హిరణ్యకశిపుడు భయభ్రాంతుడైనాడు. అటువంటి రూపాన్ని వాడు కూడా ఎప్పుడు చూడలే. చూడక వెనక్కి వెనక్కి వెళుతున్నాడు ఆ గదిలో. కానీ ఆయన ఏం చేశారంటే పంజా విసిరాడు. పంజా విసిరి మూలకి వెళ్ళిపోయిన హిరణ్యకశిపుడిని పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి ఇక్కడ మామూలుగా పురాణము ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఉంటారే, వాళ్ళు ఏం చెప్తారంటే ఆయన్ని చంపి గోళ్లతో రక్కి ఇవన్నీ చెప్తారు. అదేమిటో కూడా చెప్తాం. పంజా విసిరాడు, తన ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు, పొట్ట చీల్చాడు, పేగులన్నీ మాలలుగా వేసుకున్నాడు, రక్తమంతా తాగాడు. తాగి ఇంకా ఉగ్ర నరసింహమూర్తిగా ఉన్నాడు ఆయన. ఆ ఉగ్ర నరసింహమూర్తిని అలా చూస్తూ హిరణ్యకశిపుడు చైతన్యం పొందాడు. ఇంత జరుగుతుంటే ప్రహ్లాదుడు భయభ్రాంతుడై తన తండ్రి మరణాన్ని తాను స్వయంగా తన కంటి ముందు ఎవరినైతే జయించాలనుకున్నాడో జయించలేక అపజయమై అపమృత్యువై ఒళ్ళో నిర్జీవమై పడినటువంటి తండ్రిని చూసి, ఓహో మానవ జీవితం ఇంతే కదా, అది ఎప్పుడు ఎట్లా రాలిపోతుందో ఎవరికి తెలియదు. ఆయన వేదాంతంలో ఆయన మాట్లాడుకుంటున్నాడు లోపల. దీని కథ ఏమిటంటే, శ్రీ మహావిష్ణువు నరసింహావతారమై ఎత్తి వచ్చినా ఆయన పొట్ట చీల్చి హిరణ్యకశిపుడి యొక్క ఆ మాలలు లోపల ఉన్న పేగులన్నీ తన కంఠమాలలుగా వేసుకున్నాడు. వాడిలో ఉన్నటువంటి ఆ జన్మ వలన ఏర్పడినటువంటి స్వభావం వలన ఏర్పడినటువంటి కలుషిత రక్తాన్ని మొత్తము తాను తాగాడు. చూడండి, భగవంతుడికి భక్తుడి మీద ఉండే దయ. తాగి దాన్ని ఏం చేశాడు? లోపలికి తీసుకొని ఆ శరీరాన్ని పవిత్రీకరించాడు.
పవిత్రీకరించి వాడి ఎందున్నటువంటి ఒక అంతర్జ్యోతిని తనలో లీనం చేసుకున్నాడు. అంతర్జ్యోతి అంటే అది ఆత్మజ్యోతే. ఆ జీవుడుగా ఉన్నటువంటి జయ విజయులలో ఒకడైనటువంటి హిరణ్యకశిపుడు యొక్క ఆ మూలమైనటువంటి ఆత్మజ్యోతిని పరమాత్మైన తన యందు లయము లీనము రెండూ చేశాడు. మరి లీనమన్నా లయమన్నా ఒకటే కదా అంటే, లీనము అంటే దగ్గర తీసుకోవటం, లయము అంటే ఇక లేకుండా చేయటం, అది తానైపోవటం. అంటే ఆ క్షణాన హిరణ్యకశిపుడు యొక్క వధ ఏమైంది అంటే, హిరణ్యకశిపుడు ఒక సాలోక్యంగా పరమాత్మను చూశాడు, తనతో పాటుగా చూశాడు, సామీప్యంగా చూశాడు, చాలా దగ్గరగా చూశాడు, సాన్నిధ్యంగా చూశాడు. ఎంతటి సాన్నిధ్యం అంటే పరమాత్మ ఒళ్ళో ఒక పసిపాపను పడుకోబెట్టుకున్నట్టుగా శ్రీ మహావిష్ణువు పడుకోబెట్టుకున్నాడు. కాబట్టి సాలోక్య సామీప్య సాన్నిధ్య అనే మూడు స్థాయిలు దాటి కడగా ఏం చేశాడు? సాయుధ్యాన్ని అనుగ్రహించాడు. ఆ సాయుధ్యం అనుగ్రహించడం అంటే మళ్ళీ తన మూలమైనటువంటి వికుంఠ స్థానానికి, ఆ వికుంఠమైన స్థానానికి తీసుకొని వాణ్ణి తీసుకువెళ్ళటానికి యమభటులు రాలా, విష్ణు దూతలు రాలా, విష్ణువే స్వయంగా వచ్చాడు. ఇది వైరభక్తిలో ఉన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి కోణం, ఒక పార్శ్వం. కాబట్టి నేను భోగంలో ఉండాలి, హరిని చంపైనా సరే నేను చాలా కాలం రాజ్యం ఏలాలి అనుకున్నటువంటి వాడికి వాడు ఊహించని రీతిలో నరసింహావతారంలో నరసింహ స్వరూపంగా అతడికి సాయుధ్యం ఇచ్చాడు. చూశారా? భోగంలో ఉండాలి అనుకున్నటువంటి వాడికి యోగాన్ని ఇచ్చాడు.